హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. అండ్ ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చేసానండి హై అండ్ ఫ్యాన్సీ శారీస్ అండి. సో మగవా ఫ్యాషన్ మాల్లో అయితే ఉన్నాను. లాస్ట్ టైం కూడా మనకు డిజైనర్ శారీస్ ఫ్యాన్సీ చూసాం కానీ బట్ కొద్దిగా కొంచెం క్లాసిక్ కలెక్షన్, అలాగే మీకు కొంచెం గ్రాండ్ లుక్లో ఉన్న డిజైనర్ శారీస్ తీసుకొచ్చేసాను అనమాట, fancy designer sarees. So present అయితే నేను ఉన్నానండి మగవా ఫ్యాషన్ మాల్ అనంతపూర్లో. అండ్ వీళ్ళు వచ్చేసి మీకు ఎవ్రీ శారీ పైన కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో దాంతోపాటు two thousand rupees two thousand five hundred rupees bill చేసిన వాళ్ళకి నైన్ రూపీస్కి శారీ కూడా ఉంటుంది. స్టిల్ ఇంకా లైక్ ఆఫర్ అనేది నడుస్తూనే ఉంది ఇంకా కూడా. సో ఇకపోతే కొత్త స్టాక్ వచ్చేసింది. ఎలాంటి స్టాక్ అంటే బ్యూటిఫుల్ స్టాక్ అనమాట. ఇలాంటి బ్యూటిఫుల్ స్టాక్ ఇదైతే ఒక రేంజ్లో ఉంది శారీ అయితే, సూపర్ శారీ వచ్చేసింది. నేనైతే స్టాక్ మొత్తం చూసాక మీతో మాట్లాడుతున్నాను. ఎంత చక్కగా ఉన్నాయంటే, సో నాకేమనిపిస్తుంది అంటే ఎక్కువ డబ్బులు తక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి అన్ని ఐటమ్స్ తీసుకునే బదులు ఒక్కసారి ఒక మంచి శారీ ఒక అకేషన్ ఉంటే చాలా అబ్బా ప్రశాంతంగా ఉంటుంది, మన లుక్ అనేది డిఫరెంట్గా తీసుకురావచ్చు, అలాగే మీకు కూడా కంఫర్ట్ లెవెల్స్ ఉంటుంది అనిపించింది. అండ్ ఇవాళ వీడియోలో మీకు ఏం నేను చూపించబోతున్నాను ఫ్యాన్సీలో. సో ఇక్కడ ఏంటంటే చందేరి, అలాగే మీకు tissue and work saris, dola silk, అలాగే జార్జెట్ అండ్ ప్యూర్ బెనారస్, ఇవన్నీ కూడా మీకు చూపించబోతున్నానండి. సో ప్రతి శారీ కాస్ట్ అయితే చెప్పట్లేదు. సో కొన్ని రీజన్స్ వల్ల ఏంటంటే కొంచెం కాంపిటీషన్ స్పిరిట్ ఉంటుంది కదా, కాస్ట్ చెప్పట్లేదు. Two thousand six hundred rupees నుంచి ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు నేను ఇవాళ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఒకవేళ హై బడ్జెట్ లెక్క నేను చెప్పిన దానికంటే కొంచెం హై బడ్జెట్ ఏదైనా వస్తే అది మాత్రం నేను కాస్ట్ రివీల్ అయితే చేస్తానండి. సో మీకు online payment I mean online shipping కూడా ఉంది కాబట్టి మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే పర్టికులర్గా ఆ శారీ కాస్ట్ కావాలన్నా మేము మెన్షన్ చేపిస్తాం, ఓకేనా. అండ్ ప్రతి శారీ పైన కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ కలర్ ఆప్షన్ లేని దానికి డిజైనర్ పీసెస్ క్యాటలాగ్ ఉన్న వాటికి మేము వీడియోలో అయితే చెప్తాం అన్నట్లు ఇంకా. సో ఇక్కడ లేట్ చేయకుండా లెక్ స్టార్ట్ అయిపోదాం. Let's get it video.
నమస్తే అండి, welcome to Maguva fashion mall. ఈరోజు వచ్చి హై ఫ్యాన్సీలో ఉన్నామండి. హై ఫ్యాన్సీలో రకరకాల డిజైన్స్, మోడల్స్, కాంబినేషన్స్ ఇవాళ మీకు చూపించబోతున్నాను.
ఇవన్నీ కూడా మనకు హై ఫ్యాన్సీనా?
హై ఫ్యాన్సీనండి.
సో ఎంత స్టార్టింగ్ బ్రదర్ మన ఈ ఫ్లోర్లో?
మేడం ఇక్కడ two thousand five hundred above నుంచి వస్తాయండి.
ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు.
అవును, two thousand five hundred above నుంచి సెవెన్ ఎయిట్ థౌజండ్ వరకు వస్తాయి మనకి ఇక్కడ ఫ్యాన్సీ.
హై ఫ్యాన్సీ. ఓకే, ఇప్పుడు వీడియోలో ఏం చూ ఏం చూస్తున్నాం మనకి ఎలాంటి కలెక్షన్ చూడబోతున్నాం?
ఇలాంటి ఇప్పుడు వచ్చి ఈ వీడియోలో మనము చందేరి మీద హ్యాండ్ వర్క్ అండి, డోలా Banaras, Chanderi silk, jute silk, chikankari design, so వివిధ రకాల డిజైన్స్ మోడల్స్ నేను ఈ వీడియోలో చూపించ చూపిస్తాను.
సో రేంజెస్ ఎలా ఉంటాయి బ్రదర్? ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నాం మనం ఇప్పుడు?
ఇక్కడ మన మన ఇప్పుడు టూ ఫైవ్ అబోవ్ నుంచి అండి, ఫోర్ ఫోర్ ఫైవ్ లోపల వచ్చేస్తాయి.
టూ ఫైవ్ నుంచి ఫోర్లో. ఓకే,
చందేరి సిల్క్ అండి ఇది. చందేరి సిల్క్లో hand work design madam. So మనకి చీరలంతా జరీ బుట్ట డిజైన్ వస్తుందండి. జరీ బుట్ట డిజైను విత్ మోతి మోతి వర్క్. సో మనకి చీరలో మోతి వర్క్, కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. సో బ క్లాస్ అండ్ అఫీషియల్ లుక్ ఉంటుందండి. పళ్ళు, బ్లౌజు బెనారస్ అండి. సో చందేరికి బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు. సో అపీరెన్స్ మాత్రం చాలా క్లాస్ అండ్ అఫీషియల్ లుక్ ఉంటుంది. ఇది ఒక model.
సో ఇది Lemon yellow combination, lemon yellow with purple blouse combination చాలా బాగుంది అండ్ అఫిషియల్ లుక్ ఉంది కదా కంప్లీట్గా.
lemon ఎల్లోకి baby pink combination. అవునండి.
ఓకే, సో ప్రైజెస్ వచ్చేటప్పటికి మనం ఈ వీడియోలో ఇండివిజువల్ ప్రైజెస్ చెప్పట్లేదు డ్యూ టు సమ్ రీజన్స్ అనమాట. అయితే ఈ వీడియోలో మీరు చూసుకున్నట్లయితే two thousand six hundred rupees నుంచి four thousand rupees between range చూపిస్తున్నాము. ఒకవేళ ఇన్ కేస్ మీ పర్సనల్గా ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే స్క్రీన్ పై నెంబర్కి మీ ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే చెప్తాం.
టస్సర్ జూట్ అండి cloth, Tussar jute.
Tussar jute.
So sari అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. సో పళ్ళు మనకి బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ వచ్చేస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. టోటల్ శారీ అంతా. So black and pink combination.
So ప్రతి దానిపై టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కదా బ్రదర్ అన్నిటిపై.
మీకు ఎవ్రీ శారీ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం.
సరే కదా, కలర్ ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా మనకి ఇంకా?
కలర్స్ వస్తాయండి.
బట్ డిజైన్ ఒకటి చూపిస్తున్నాం మనం ఈ వీడియోలో అయితే.
బెన్నీ డోలా బెనారస్ అండి ఇది.
బెన్నీ డోలా బెనారస్.
డోలా బెనారస్
సో బెన్ బెన్నీ అంటే కర్ణా కర్ణాటకలో వెన్న అని, అంటే అంత స్మూత్గా ఉంటుందా ఇది?
సాఫ్ట్గా ఉంటుందండి, soft and light weight. So పళ్ళు రిచ్ పళ్ళు.
ఓకే,
సో శారీలో మనకి ఆల్ ఓవర్ డిజిటల్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ డిజిటల్ డిజైన్ వచ్చి విత్ జరీ బుట్ట వచ్చేస్తుంది, విత్ జరీ బుట్ట.
ఇదంతా
సో పళ్ళు, sari, blouse, blouse digital design, digital design with హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుందండి.
ఓకే.
సో ఇందులో కూడా మనకి కలర్స్ వస్తాయి, మంచి పేస్టల్ కలర్స్ వస్తాయండి ఇందులో. టిష్యూ అండి, టిష్యూ
టిష్యూ సారీనా? ఓకే, టిష్యూ పైన వర్క్.
టిష్యూ పైన వర్క్ ప్లస్ మనకి ఇది శారీలో కట్ వర్క్ డిజైన్ అండి, కటింగ్ బార్డర్ దీన్ని
ఓ డిఫరెంట్గా ఉంది ఇది కదా, చాలా బాగుంది.
కట్ వర్క్ డిజైను. సో మనకి శారీ మొత్తం cross cross weaving work, high fancy high fancy.
so high and fancy designer అంటే ఇదే అనమాట. ఈ ప్యాటర్న్లో ఉన్నాయి కదా high fancy.
So sari అంతా
సో మాల్స్లో ఈ మాత్రం ఉండకపోతే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉండాలి ఖచ్చితంగా మాల్ అన్నాక.
బా క్లాస్ అండ్ రిచ్నెస్ అండి శారీ.
ఓకే, సో ఇది సేమ్ కలర్ వస్తుందా బ్రదర్ మనకు?
మనకి వస్తుంది మేడం, సేమ్ కలర్ అయినా వస్తుంది.
సేమ్ కలరే
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా వస్తాయి, ఉన్నాయి ఉన్నాయండి.
ఉన్నాయా? కలర్ ఆప్షన్ ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వర్క్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. Super super.
ఇందులోనే ఇది మిర్రర్ వర్క్ డిజైన్ అండి.
సో టిష్యూలోనే mirror work design.
Mirror work, చిన్న ఆర్టిఫిషియల్ మిర్రర్ వచ్చేస్తుంది. Same cut work design. So పళ్ళు, శారీ టోటల్ చిన్న మిర్రర్ వర్క్ డిజైన్ విత్ బుట్ట, చిన్న బుట్ట వచ్చేస్తుందండి. సో శారీలో కూడా మీకు cutting work design with border. మీకు అక్కడ టోటల్ అంతా కటింగ్ డిజైన్ అండి ఆ శారీలో.
Okay
మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి కటింగ్ డిజైన్ విత్ బార్డర్ వస్తుంది,
border. Okay. And sari ఓవరాల్గా మీకు ఈ విధంగా మిర్రర్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు.
మిర్రర్ వర్క్ ఇచ్చేస్తారు. సో
సో అందులో థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇందులో మిర్రర్ వర్క్ వచ్చింది.
సో ఇట్లా హ్యాండ్స్కి బ్లౌజు, హ్యాండ్స్కి కూడా మిర్రర్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది టస్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి తస్సర్ అండి.
నెక్స్ట్ కలెక్షన్
టస్సర్ సిల్క్. టస్సర్ సిల్క్లో పైతానీ పళ్ళు, పళ్ళు పైతానీ, బార్డర్ కూడా పైతానీ.
పైతాన్.
శారీలంతా పిచ్వాయి డిజైన్ వస్తుందండి.
ఏది అంటే?
పిచ్వాయి డిజైన్ అంటే కలంకారీ ప్యాటర్న్, ఇట్లా కలంకారీ ప్యాటర్న్. ఇప్పుడు లేటెస్ట్ పిచ్వాయి డిజైన్ అంటారు వీటిని.
ఓహో, గ్యాప్ గ్యాప్ వచ్చింది, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలానా?
ఇది
వా, ఏం రిచ్ లుక్ ఉంది sari.
ఇది total sari class and richness అండి శారీ. మనకి బ్లౌజు డిజిటల్ ప్రింటెడ్ ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజు. సో అపీరెన్స్ మాత్రం చాలా క్లాస్ అండ్ రిచ్నెస్,
ఒక డిజిటల్ ఫ్యాబ్రిక్ అయితే ఒక రేంజ్లో ఉంది కదా క్వాలిటీ.
సాఫ్ట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి బ్లౌజ్.
ఓకే. సో వీటిలో కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఇంకా?
అంటే లేదండి, ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అన్నీ. ఒక డిజైన్కి ఒక మోడల్కి ఒకే చీరే వస్తుంది,
ఓకే. ఒకవేళ వచ్చినా ఈ కలర్ ఈ డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది డెఫినెట్గా. సో మనకు వచ్చేది మాత్రం ఒక డిజైనే. నెక్స్ట్ మనం చూడబోయే శారీనండి ఇది జార్జెట్ బెనారస్, ఖడ్డీ జార్జెట్, ఖడ్డీ జార్జెట్ అండి.
జార్జెట్, కడ్డీ జార్జెట్. అబ్బా,
పళ్ళు
ఈ కడ్డీ జార్జెట్ ఏం లుక్ ఉంటుంది కదా బ్రదర్ ఇది.
పళ్ళు చాలా చాలా రిచ్గా, అంటే గ్రాండ్ అపీరియన్స్ ఉంటుందండి. పళ్ళు మనకి షార్ట్ పళ్ళు వస్తుంది.
చూడండి ఎలా ఉంది.
మనకి శారీ శారీ అంతా మనకి బుట్ట బుట్ట
శారీ అంతా ఓవరాల్గా ఎలా వస్తుంది? బుట్ట ఇట్లా బుట్ట వచ్చేస్తుంది.
మధ్య మధ్యలో మీనా బుట్ట వచ్చి మీనా డిజైన్ వచ్చి టోటల్ శారీ అంతా మనకి చిన్న బుట్ట డిజైన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్ వర్క్ చేయించుకోవచ్చు దీనిపైన ఏదన్నా?
వర్క్ అయినా వేయచ్చు, వర్క్ అయినా వేయచ్చు మేడం.
అంటే కడ్డీ జార్జెట్ కదా, వర్క్ నిలుస్తుందా?
ఖచ్చితంగా కన్ఫర్మ్ వర్క్ అయితే బాగా నిలుస్తుంది.
ఓకే. సరే, వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
మనకి ఇందులో మోడల్ కోటి క్యాట్లాగ్ అండి.
లేదు క్యాట్లాగ్
ఇందులో టూ కలర్స్ వస్తాయి మనకి, టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్స్ వస్తాయి.
శారీ అండి.
ఇది వర్క్.
ఇది డిజిటల్ డిజైన్ అండి. డిజిటల్ కెమెరా ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా.
ఓకే.
మనకి కచ్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇది టస్సర్ జూట్ క్లాత్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది blouse.
Okay.
Sari total. Next sari అండి, మాల్బారీ సిల్క్.
Okay.
మాల్బారీ సిల్క్లో కడ్డీ డిజైన్ అండి, కడ్డీ work,
Mulberry silk combination ఏం బాగుంది ఇది.
Mulberry silk. పళ్ళు టోటల్ శారీ అంతా మనకి సిల్వర్ వివింగ్ వర్క్ వస్తుందండి. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి సిల్వర్ గోల్డ్ రెండు బుట్టాల డిజైన్ వస్తుంది. బాగా గ్రాండ్గా రిచ్గా ఉంటుంది.
బెనారస్ పట్టునా ఇది?
అవునండి, బెనారసి వస్తుంది. బ్లౌజ్ ఇది బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం.
సో ఇప్పటి వరకు చూస్తుంది మనం బిలో ఫోర్ ఉన్నాయి. బట్ ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ వస్తుంది.
కొంచెం కాస్ట్ వస్తుందండి.
కాబట్టి ఇది ఇదొకటి ప్రైస్ చెప్తా.
ఇదైతే కొంచెం cost
ఇదొకటి ప్యూర్ వస్తుంది అనమాట, pure Banaras six one four nine.
six one four. మన నెక్స్ట్ శారీ అండి, డోలా కలంకారీ డిజైన్ అండి.
ఏముంది శారీ ఓపెన్ చేసేంత వరకు ఈ శారీలో ఇంత విషయం ఉందని తెలియదు కదా.
ఓకే ఓకే
బాబా
టోటల్ శారీ అంతా కలంకారీ డిజైన్ వస్తుందండి, పెన్ కలంకారీ.
ఏముంది డిజైన్ ఇది, చాలా బాగుంది.
పళ్ళు, ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి
ఆన్లైన్ ఉందా బ్రదర్? సింగిల్
ఉంటుందండి.
Single sari screen shot తీసి పెట్టుకోండి.
Single sari madam,
ఈ డిజైన్ అయితే ఎవరు మిస్ చేయొద్దు. బట్ ఈ సారీ ప్రైస్ కూడా మెన్షన్ చేద్దాం మనం, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి three thousand rupees, only three thousand ఎంత బ్యూటిఫుల్గా ఉంది సారీ ఇది.
three thousand rupees. So మనకి బ్లౌజ్ ఇది ఇట్లా వస్తుందండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి బ్రదర్? ఇంకా
ఇందులో మనకి డిజైన్స్ మోడల్స్ వస్తాయండి.
డిజైన్స్ మోడల్స్ వస్తాయి.
ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్. మనకి డిజైన్ కోటి మోడల్ కోటి వస్తాయి శారీస్. సో క్లాస్ అండ్ రిచ్నెస్ అండి శారీ, అఫీషియల్ లుక్ ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది
దీని
కలెక్షన్. ఒక స్పెషల్ ఐటమ్ అనమాట మనకు మగవాళ్ళలోనే స్పెషల్ ఇది. ఏం బ్రదర్ స్పెషల్ దీంట్లో?
చాలా స్పెషల్. ఇందులో మనకి క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. మెయిన్ ఇది సాటిన్, సాటిన్ బెనారస్.
సాటినా?
పళ్ళు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే. పట్టు సారీస్ కూడా పనికిరావు బ్రదర్ దీంట్లో, అలా ఉంది ఇది.
పనికి కన్ఫర్మ్ అండి, ఎందుకంటే అపీరెన్స్ అలా ఉంటుంది ఇది.
అబ్బా
సో బార్డర్లంతా కలంకారీ ప్యాటర్న్.
సాటిన్ వచ్చింది అనమాట, ప్యూర్ పట్టు సాటిన్. అండ్ మీరు చూస్తారు బార్డర్ ఎలా ఉందో బా, ఎంత హైలైట్గా ఉంది బ్రదర్ శారీ ఇది. సేమ్ కలరా దీంట్లో?
ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ వస్తుందండి. సో ఈ డిజైన్కి రెండు మోడల్స్ వచ్చాయి. పళ్ళు ఇది మనకు కొంచెం కాస్ట్ పెరుగుతుందండి, ఎందుకంటే ఇది ప్యూర్ వస్తుంది మనకి.
ఇది ఏ రేంజ్ వస్తుంది అంటే ఇది high range seven four double nine.
Seven four double nine actually. పళ్ళు, బ్లౌజ్ కూడా, పళ్ళు మంచి రిచ్ లుక్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా, ఇది బ్లౌజ్ చిన్న బుట్టీస్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
పట్టు శారీస్ వచ్చినట్లు వచ్చింది.
శారీ మొత్తం అంతా కలంకారీ బార్డర్.
ఓకే,
సో చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఏ అకేషన్కైనా
ఈ రేంజ్ అంటే కొద్దిగా రేంజ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఎస్.
రాము బ్రదర్ ఎంత కూల్గా చూపించాడో, సో ఎంత కూల్గా చూపించాడో కలెక్షన్ కూడా డబల్ కూల్గా అయితే ఉంది. సో మీకు నాకు ఎక్కువ నచ్చిన శారీస్లో మీకు చూసుకుంటే బ్లూది బెనారస్ కలెక్షన్ అయితే ఒక రేంజ్లో ఆసమ్గా అయితే ఉంది. అలా కలంకారీ ప్యాటర్న్ త్రీ థౌజండ్ రూపీస్లో వచ్చింది కదా, చాలా బాగుంది. అది మీరు ఎవరన్నా లైక్ కొనుక్కున్నాక కానీ లేకపోతే మీరు ఆన్లైన్లో తెప్పించుకుంటే కానీ నాకు మాత్రం కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయొద్దు. సూపర్ శారీ అయితే చాలా బాగుంది, మీకు అందరికి కూడా నచ్చుతుంది. సో డెఫినెట్లీ లవ్ it అనమాట. అన్ని శారీస్ బాగున్నాయి, జస్ట్ శాంపుల్ కలర్ చూపించాము. అయితే మీరు మాల్కి వచ్చి విజిట్ అయితేనే మీకు ఎంత కలెక్షన్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా చూడాలన్నట్లయితే మాల్కి వచ్చి విజిట్ అయితేనే మీకు క్లారిటీగా చూడగలరు అన్నట్లు. ఇంకా సో అడ్రస్ డీటెయిల్స్ అన్ని క్లారిటీగా చెప్పాను, ఫోన్ నెంబర్ కూడా చెప్పాను. మీకు ఒకవేళ దూరంలో ఉన్న వాళ్ళు ఆన్లైన్లో పెట్టండి. మీరు పర్టికులర్గా మీకు ఇంట్రెస్ట్ ఉంది మాకు కావాలనుకున్న వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఇకపోతే ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye.